హాయ్ అండి, అందరికీ నమస్తే. super six పథకాల్లో ఒకటైంది ఉచిత బస్సు పథకం. ఈ ఉచిత ప్రయాణం అనేది చాలామంది మహిళలు వెయిట్ చేస్తున్నారు. ఉద్యోగాలు చేసే వాళ్ళు కానివ్వండి, ఏదైనా రోజువారీ వృత్తికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ చాలామంది మహిళలు వెయిట్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మన వాళ్ళకి ఉపయోగం ఉందా లేదా, దీనివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం తెలుసుకుందాం. జనరల్గా ఇప్పుడు మన పక్క రాష్ట్రం telangana లో ఈ పథకం ఆల్రెడీ రన్ అవుతుంది. అంతకుముందు karnataka లో కూడా ఈ పథకం రన్ అవుతుంది. అయితే దీనివల్ల మొదట్లో కొన్ని గొడవలు కూడా జరిగినాయి ఈ కండక్టర్స్కి ఈ ప్రయాణికులకి మధ్య. అంటే స్టార్టింగ్లో కొంచెం క్లారిటీ ఇవ్వకపోవటం, దీని మీద కొన్ని గొడవలు అయితే జరిగినాయి. ఇప్పుడు మన AP లో దీని మీద ఎలాంటి కసరత్తు చేసి ఈ పథకాన్ని ప్రవేశపెడతారు అనేది మనం వెయిట్ చేయాలి. అయితే రేపు జనవరి 14 నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుందని ఒక సమాచారం. దీనివల్ల మహిళలకైతే కొంతమేరకు మన ఉపయోగం అనే అనుకోవచ్చు. ఇప్పుడు రోజువారీ పనులు చేసుకునే వాళ్ళకి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, ఒక చోట నుంచి ఒక చోటకి డైలీ జర్నీ చేసే వాళ్ళకి ఈ పథకం వల్ల ఉపయోగమే ఉంటుంది. అయితే ఈ పథకం డిస్టిక్ వైజ్గా ఉంటుందా లేదంటే స్టేట్ వైజ్గా ఉంటుందా? అంటే ఇప్పుడు కృష్ణా డిస్టిక్ ఉంది, ప్రకాశం డిస్టిక్ ఉంది, గుంటూరు డిస్టిక్ ఉంది. ఏ డిస్టిక్లో వాళ్ళు ఆ డిస్టిక్లోనే ప్రయాణం చేయాలా, లేదు స్టేట్ వైజ్గా ప్రయాణం చేయించా? ఇప్పుడు ఈ ఉచిత ప్రయాణం అన్ని బస్సులకి అవైలబిలిటీలో ఉంటుందా? అంటే మెట్రో కానీ, Palle Velugu, express, non stop ఇలా బస్సులు ఉన్నాయి, వీటన్నిటికీ ఇస్తారా లేదా లిమిటెడ్గా కొన్ని బస్సులకే ఇస్తారా, ఎలా ఇస్తారు అనేది మాత్రం ఒక క్లారిటీ రావాలి. ఇందులో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది కూడా, ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా వీళ్ళ జీవనోపాధి కోల్పోకూడదు. ఎందుకంటే మహిళలు కానీ చాలామంది ఈ ఆటోల్లో కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీళ్ళకు కూడా నష్టం కలగకుండా ఈ పథకాన్ని అయితే రూపొందించాలి. దీని మీద ప్రభుత్వం ఎలాంటి కసరత్తు చేస్తుంది, ఇవన్నీ కూడా కొంచెం క్లారిటీ రావాలి, కొంచెం టైం పడుతుంది. అయితే ఈ పథకం వల్ల కొంత ఉపయోగం ఉంటుంది, గవర్నమెంట్ మీద కూడా చాలా వరకు భారం కూడా పడుతుంది. ఎందుకంటే చాలామంది ఈ ఉచిత ప్రయాణం వల్ల పని మీద వెళ్ళే వాళ్ళకన్నా కొంచెం సరదాగా వెళ్ళి తిరిగి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడు ఉచిత ప్రయాణమే కదా, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు అనే దాని మీద ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇప్పుడు ఇది ఇందాక చెప్పాను కదా, స్టేట్ వైజ్గా ఉంటుందా, అదే స్టేట్ మొత్తం ప్రయాణం చేయొచ్చా, లేదా ఏ డిస్టిక్లో ఉన్న వాళ్ళు ఆ డిస్టిక్లోనే ప్రయాణం చేయాలా అనేది మాత్రం ఒక క్లారిటీ అనేది రావాలి. చూద్దాం ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది కొన్ని రోజుల్లో దీని మీద ఒక క్లారిటీ అయితే వస్తుంది, తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.